Hi friends, welcome to M M T money market Telugu. అయితే ఈరోజు పై గురించి మాట్లాడుకుందాం. ఎందుకనంటే ఇది ఆ, మీరు పై అంటే లక్షల్లో ఉంటుంది, పదివేల్లో ఉంటుంది, ఇరవై వేల్లో ఉంటుంది, ముప్పై వేల్లో ఉంటుంది అన్న వాళ్ళు దయచేసి ఈ వీడియో స్కిప్ చేసేయండి. మీరు డిసప్పాయింట్ అవ్వచ్చు ఈ వీడియో చూసిన తర్వాత. ఎందుకనంటే రియల్గా ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం. ఇప్పుడు నాకు నాకు ఇష్టమైన ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే వరల్డ్లో క్రిప్టోకి సంబంధించి నాకు పై చాలా ఇష్టమైన ప్రాజెక్ట్. బట్ బట్ నేను భూమి మీద ఉండి మాట్లాడతాను, అంటే నిజ జీవితంలో ఉండి మాట్లాడతాను. నేను ఊహల్లో బతుకుతూ కలలు కంటూ ఉండలేనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిసప్పాయింట్ అవుతారు. దయచేసి వాళ్ళు స్కిప్ చేసేయండి. అసలు ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనుకునే వాళ్ళు మాత్రమే వీడియో చూడండి. దానికన్నా ముందు మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయిపోతే కనుక టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, కింద లింక్ ఇస్తాను, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అక్కడైతే ఓ ఓన్లీ ఫ్యాక్ట్ మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే హైప్ తెచ్చేసి మీకు లక్షలు వచ్చేస్తే కోట్లు వచ్చేస్తాయి అని చెప్పే ప్రాజెక్ట్స్ అయితే మనం చెప్పలాగా ఎంత ఉంటుందో ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంతవరకు చెప్తాం. కాబట్టి మీరు ఈ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయ్యండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ ముందుగా ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈరోజు అసలు ఎంత పై మైగ్రేట్ అయ్యి ఎన్ని అవైలబుల్లో ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుందాం మనము. ఫైవ్ ఫార్టీ నైన్ అంటే ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల పై అయితే ఇప్పుడు వరకు అయితే అవైలబుల్లో ఉన్నాయి. టోటల్ లాకర్ వచ్చేసి నాలుగు వందల ఐదు కోట్లు. అండ్ అకౌంట్స్ క్రియేటెడ్ అంటే మైగ్రేట్ అయిన ఇప్పుడు వరకు ఎనభై ఎనిమిది లక్షల ఎనభై ఏడు వేలు అనమాట. ఈ రోజు కొత్తగా మైగ్రేట్ అయిన అకౌంట్లు వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక మీరు చూసుకోండి మీరు చూసుకోండి ఏంటి అని అంటే క్రిప్టో కరెన్సీకి సంబంధించి అంటే పైకి సంబంధించి మేజర్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే కోర్ టీమే, డైరెక్ట్గా నికోలస్ కోర్ టీమే వాళ్ళ వైట్ పేపర్లో చెప్పింది ఏంటంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి కావాలంటే, Pi will be of similar volatile and subject to the same factor faced by other crypto currencies. Pi కూడా ఏంటంటే సేమ్ వోలటైల్ కలిగి ఉంటుంది, అదర్ క్రిప్టో కరెన్సీస్ లాగే సేమ్ ఇది కూడా. దీనికి సపరేట్ ప్రైస్ ఏమి సపరేట్గా ఏమి ఉండదు, ఇదేం పైనుంచి ఊడి పడలేదు. సో ఏంటి అంటే అందరిలాగే సెంట్రలైజ్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతుంది, డీసెంట్రలైజ్ ఎక్స్చేంజెస్లో లిస్ట్ అవుతుంది. ఆ ప్రైస్ అనేది అప్ డౌన్ అవుతూ ఉంటుంది. సో ఇది అంటే చాలామంది చెప్తున్నారు ఏంటంటే కొంతమంది చెప్తున్నారంట, ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తున్నారంట నాకు. అంటే నేను నేను ప్రతిసారి గ్రూపుల్లో కాన్ఫరెన్స్ కాల్లో వింటూ ఉంటా కదా, ఎలా చెప్తా అంటే పై పదివేలు ప్రైజ్ ఉంటుందన్న, లక్ష ఉంటుందన్న, మెల్లిమెల్లిగా కోటికి వెళ్ళిపోతున్నాను. ఏంటి వెళ్ళేది కోటికి, లక్షకి, పదివేలకి ఏంటి వెళ్ళేది? ఎలా వెళ్తుంది? అంత సప్లైలు ఎలా వెళ్తుంది? పోని మీ ఎంత యూటిలిటీస్ ఉండని, ఎంత ఏమైనా ఉండని, మనకి ఆశకి ఒక హద్దు ఉండాలిగా. చెప్పేవాళ్ళు అంటే గుడ్డిగా చెప్పారు, ఎలా నమ్ముతున్నారు మీరు? వాళ్ళకి వాళ్ళకి అంటే వాళ్ళు వాళ్ళు గ్యారంటీ ఇస్తారా ఆ ప్రైజ్ ఉంటుందని? అడగండి పోని, ఆ ప్రైస్ గ్యారంటీ ఇస్తారని. ఇది ఎందుకు చెప్తున్నానంటే అప్పులు చేసుకుని అప్పులు చేసుకుని పైన కొంటున్నారు అన్న, నేను కొంటానని చెప్పేసి అప్పులు చేసుకుని కొంటున్నారు. రేపు పొద్దున ఆ ప్రైస్ లేకపోతే అప్పులు ఎవరు తీరుస్తాడు? తీర్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మినిమం మినిమం ఇప్పుడు పై ఎంత ఉంటుందో అంతలోనే ఉండండి. అంటే పై దాని గురించి సంబంధించి క్రిప్టోకి సంబంధించి ఒకసారి అవగాహన చేసుకోండి. చేసుకున్న తర్వాత క్రిప్టోలోకి రండి. మీకు లక్షలు వచ్చేస్తే కోట్లలో వచ్చేస్తే ఏం లేదు. పై చాలా మంచి ప్రాజెక్టు, అందరూ ఒప్పుకోదగ్గ విషయం అది. కానీ మరీ దారుణంగా ఎంతంటే వంద డాలర్లు, మూడు వందల పద్నాలుగు డాలర్లు, వెయ్యి డాలర్లు, పదివేల డాలర్లు, మూడు లక్షల పద్నాలుగు వేల నూట యాభై తొమ్మిది డాలర్లు ఎక్కడి నుండండి? ఎలా ఉంటుందండి? ఎందుకు ఉంటుందంతా? మీరు చూడండి, ఇప్పుడు థర్టీ పర్సెంట్ జనాలు ఏంటది ఏమంటున్నారంటే థర్టీ పర్సెంట్ జనాలువి పోయినాయి అన్న ఏంటది పాస్వర్డ్స్ మర్చిపోయారు అంటే సరే ఓకే పర్లేదు, థర్టీ పర్సెంట్ తీసేద్దాం, ఇంకో సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నారుగా. ఈ సెవెంటీ పర్సెంట్లో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు వందల నలభై తొమ్మిది కోట్లు ఉన్నాయి. అవి ఏది సర్క్యులేషన్లో, సర్క్యులేషన్ అంటే దాంట్లో లాక్ ఉన్నాయి కదా నాలుగు వందల కోట్లు అంటారు. ఎస్ అఫ్ కోర్స్ లాక్లో ఉన్నా సరే అవి సర్క్యులేషన్లో ఉన్నట్టే. ఏవైతే మైన్ అవ్వవో, మైన్ కాకుండా వాళ్ళ దగ్గర ఉంటాయో అవి మాత్రమే సర్క్యులేషన్లో లేనట్టు. ఇప్పుడు ఏవైతే ఐదు వందల నలభై తొమ్మిది బయటకు వచ్చేసి ఆల్రెడీ మార్కెట్లోకి సర్క్యులేషన్లోకి, అవన్నీ లాక్లో ఉన్నా సరే సర్క్యులేషన్లో ఉన్నట్టే. లాక్లో ఉంటే వాటికి ఎక్స్ట్రా రివార్డ్స్ వస్తాయి. ఇంకా ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇంకా డబుల్ రియా రివార్డ్స్ వచ్చి ఇంకా ఎక్కువ వచ్చేసి ఎక్కువ అమ్ముకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఒకేసారి ఒక లక్ష కాయిన్లు ఒకటి అమ్మితే రేట్ ఎలా పడిపోతుంది ఆలోచించండి ఒకసారి. రేట్ ఎలా పడిపోతే ఒక్కసారిగా మీరు ఆలోచించండి, రేట్ ఎలా ఉంటుంది, ఏంటి, మనం ఏం చేస్తున్నాము, ఎక్కడున్నాము, ఎవరు పడితే అది. ఇప్పుడు ఇంకోటి చెప్తున్నారు ఏంటది, అమెజాన్తో టైఅప్ అయిపోయింది, అలీబాబాతో టైఅప్ అయిపోయింది, ఏంటి ఎలన్ మస్క్ ఆయన సంబంధించి పేమెంట్స్ మొత్తం పైలో తీసుకుంటారు. మీకు చెప్పారా? ఎవరు చెప్పారు? అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేశారా? ఇవన్నీ ఒక ఊహాగానాలే ఊహాగానాలే. ఏంటి అని అంటే ఏదో ఒక పిక్కు చూడడం, దానికి సంబంధించి అవతలోడు కూడా అలాగే బిహేవ్ చేయడం, ఆ రెండింటిని లింక్ చేసేయడం. మనం మనం మధ్యలో ఉండి లింక్ చేస్తున్నాం. మీరు చెప్తున్నాను కదా, మీరు పై చేసుకోండి, ఫ్రీగా వస్తుంది కాబట్టి చేసుకోండి. నాకు ఇష్టం నాకు ఇష్టం చాలా పై. నేను పై గురించి చాలా వీడియోస్ కూడా చేశాను. నేను నేను ఏదైనా చేసినప్పుడు ఒక ఒక రేటు ప్రైస్ కూడా కంపేర్ చేసినప్పుడు నేను ఆ కంపేర్ కంటే ఎలా చేస్తానంటే, నేను ఒక మార్కెట్ క్యాప్ ఒక ఎక్స్ఆర్పిఓ సమ్ ఏదో అదానో ఏదో ఒక కాయిన్ తీసుకొని ఆ మార్కెట్ క్యాప్తో కంపేర్ చేసుకుని ప్రైస్ చెప్తాను. బట్ అలాగే పై ఉంటుందని ఏమైనా రూల్ ఉందా? అవి ఎప్పటి నుంచో ఉన్న ప్రాజెక్ట్స్, ఇది కూడా ఐదు సంవత్సరాల నుంచి ఉంది అని అంటే ఉంటే ఇది కూడా స్టార్ట్ అయినప్పుడు మార్కెట్లోకి వచ్చిన తర్వాత కదా దాని రేట్ డిసైడ్ అయ్యేది. వాళ్ళేమీ ఇంత రేట్ అని చెప్పి పెట్టరు, అంత ఉండదు. మీరు ఒక డాలర్ నుంచి మూడు డాలర్లు ఎక్స్పెక్ట్ చేయండి, అంతకుమించి ఎక్కువ ఉంటే వెరీ హ్యాపీ. ముందైతే లోలో ఉండండి. ఇప్పుడు ఇలాగ పదివేలు, లక్ష రూపాయలు, యాభై వేల రూపాయలు ఉంటుంది, మూ మూడు వందల పద్నాలుగు డాలర్లు ఇలాగ ఇలా చెప్పడం వల్ల జనాలు అప్పులు చేసి పై కొనాల్సి వస్తుంది. కొంటున్నారు, అప్పులు చేసి పై అన్న పై కొంటాం పై కొంటాం పై కొంటాం అంటున్నారు. రేపు పొద్దున రేటు లేకపోతే వాళ్ళు రోడ్డుకు వచ్చేస్తారు. ఎవరికి ఎవరు ఎవరు బాధ్యత బాధ్యత వహిస్తారు వాళ్ళకి? కొంచెం మినిమం మినిమంగా చెప్పండి. ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్సర్స్ నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే కొంచెం వాళ్ళకి చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చెప్పండి. ఇగో ఇది ఇలా ఉంటుంది, ఇది ఒక డాలర్ ఎక్స్పెక్ట్ చేయండి, ఒక డాలర్ ఎక్స్పెక్ట్ చేయండి అన్నప్పుడు అది హాఫ్ డాలర్ ఉన్నా కూడా వాళ్ళు ఫీల్ అవ్వరు. అదే మీరు వంద డాలర్లు ఎక్స్పెక్ట్ చేయండి, లక్ష డాలర్లు ఎక్స్పెక్ట్ చేయండి, మూడు వందల పద్నాలుగు డాలర్లు, వెయ్యి డాలర్లు, ఆరు వేల డాలర్లు ఎక్స్పెక్ట్ చేయండి అని చెప్పిన తర్వాత అది ఒక ఒక డాలర్ దగ్గర లిస్ట్ అయినప్పుడు వాళ్ళు ఎంత నిరాశ చెందుతారు. ఆల్రెడీ డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? దీని మీద ఇంకోటి వచ్చేస్తుంది పై నాకు అని చెప్పేసి ఊహాగానంలో బతుకుతూ ఏంటంటే ఎలా ఉంటుందంటే ఇంకా అన్నీ వదిలేసి, పనులు పాట అన్నీ వదిలేసి, జాబులు బిజినెస్ అన్నీ వదిలేసి ఓన్లీ పై రిఫర్ చేసుకున్నామా కొట్టామా, రిఫర్ చేసుకున్నామా కొట్టామా, దీని గురించి వాడికి వీడికి వెయ్యి వస్తుంది, లక్ష వస్తుంది, లక్ష డాలర్లు, వెయ్యి డాలర్లు, పదివేల డాలర్లు, కోటి డాలర్లు ఇలా వచ్చేస్తుంది చెప్పేసామా అని చెప్పుకుంటూ పోతే రేపు పొద్దున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళు మొహాలు చూపించుకోలేరు. ఎరా నువ్వు నాకు ఇంత చెప్పావు కదా రేట్ అని చెప్పి ఈరోజు ఒక డాలర్ దగ్గర లిస్ట్ అయింది, ఏంటి పరిస్థితి అన్నప్పుడు వాళ్ళ మొహం ఎక్కడ పెట్టుకుంటారు అప్పుడు? సో కొంచెం జాగ్రత్తగా చెప్పండి. నేను ఎందుకు అంటే నేను కొంచెం అగ్రెసివ్ అవుతున్నాను కాదు, ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ మన ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం, మనం భూమి మీద ఉండి మాట్లాడుకుందాం. మన మనము నిజ జీవితంలో అసలు నిజ జీవితంలో క్రిప్టో అంటే ఏంటో తెలుసుకొని మాట్లాడుకుందాం. తెలియకుండా చెప్తున్నాం కదా, పై కూడా అన్ని క్రిప్టో కరెన్సీస్ లాగే వాళ్ళే చెప్పింది, నేను కొత్తగా నేను సొంతంగా చెప్పింది కాదు. ఈవెన్ మీకు కావాలంటే నికోలస్ గారి వీడియోస్ ఉంటే, ఇంటర్వ్యూస్ ఉంటే చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిందే క్లియర్గా. అఫ్ కోర్స్ ఆయన బిట్ కాయిన్ కన్నా ముందు నుంచి బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు మరి ఏం చేస్తారు? ఏం చేయలేదే. ఇప్పుడు కొత్తది క్రియేట్ చేస్తున్నారు, ఇది చేయబోతున్నారు కదా అని మీరు మళ్ళీ క్వశ్చన్ వేస్తారేమో. చేయబోతున్నారు, ఒక మంచి ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు, మంచిదే. కానీ మీరు ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా పెట్టుకోవడం వల్ల, అంటే కేవలం మీ తప్పు కాదు, అది మీ తప్పు కాదు, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే మాలాంటి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఇంత ఉంటుంది అంత ఉంటుంది అని దాన్ని నమ్మేసి మీరు చాలా చాలా నమ్మకాలు పెట్టుకొని మీ పనులు వదిలేసుకొని తిరుగుతున్న వాళ్ళు ఉన్న చాలామంది ఉన్నారు. నాకు ఎంతమంది మెసేజ్ పెడుతున్నారు, అన్న పదిహేను వేల డాలర్లు ఉంటుంది కదన్న ఒక సంవత్సరం. పదిహేను వేల డాలర్లా ఏంటది? పదిహేను వేల డాలర్లు ఏమనుకుంటున్నారు? వాడు ఫ్రీగా జాయిన్ అయితే ఒక పై ఇస్తాడు, కేవైసీ చేసినప్పుడు ఆ పై వెనక్కి చేసుకుంటాడు. మిగతాలో మీరు ఒక ముప్పై నలభై పై అయినా చేసుకోరా, ఇప్పుడు జాయిన్ అయినా కూడా మార్చి వరకు ఈజీగా అయిపోతాయి. అంటే మీకు లెక్క ఎంత ఎంత లెక్క అప్పుడు, దాని లెక్క ఏ లెక్కలో? సో మీరు ఏంటి అంటే నేను చెప్పినా సరే నేనైతే ఒక్క డాలర్ వస్తే చాలరా స్వామి అనుకుంటున్నాను. నేనైతే ఒక్క డాలర్ వస్తే నాకు చాలు, నాకు వెర్రీ హ్యాపీ. నేను నేను వెరీ హ్యాపీ. ఎందుకన్నా నీ దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి అంటే ఎస్ అఫ్ కోర్స్ నేను స్టార్టింగ్ నుండి నమ్ముకున్నాను, చేసుకున్నాను. నేను అంత అలా అని చెప్పి నేను కోట్లలో వచ్చేస్తా అది వచ్చేస్తా నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నేను చిన్నగా వస్తే చాలు నాకు, నేను చేసుకున్న దానికి నేను సాటిస్ఫై అయ్యే రేట్ ఉంటే చాలు అనుకుంటున్నాను. అంతేగాని యాభై డాలర్లు, వంద డాలర్లు, మూడు వందల పద్నాలుగు డాలర్లు, మూడు వేల పద్నాలుగు డాలర్లు, మూడు లక్షల పద్నాలుగు వేల నూట యాభై తొమ్మిది డాలర్లు నేను ఇదైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మీరు ఇలా ఎవరు చెప్పినా నమ్మకండి దయచేసి ప్లీజ్. పై అనేది ఒక మంచి ప్రాజెక్టు. మీరు ఇలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని పెట్టుకొని పెట్టుకుని అది ఒక తక్కువ దగ్గర లిస్ట్ అయింది అన్నప్పుడు అది మొత్తము ఎలా అయిపోతుందంటే నెగిటివ్ నెగిటివ్ అయిపోతుంది. ఇది ఒక వేస్ట్ ప్రాజెక్టు, చెత్త ప్రాజెక్ట్ అని జనాలందరూ నెగిటివ్ అయిపోతారు. సో అది పెట్టుకోకండి. ఎవ్వరు ఏం చెప్పినా ఇలాంటి చెప్పినా నమ్మకండి. క్రిప్టోని ముందు క్రిప్టో ఏంటి, బ్లాక్ చైన్ టెక్నాలజీ ఏంటి, దాన్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని ఎలా ఉంటుంది, దేని మీద ప్రైస్ రన్ ప్రైస్ డిసైడ్ అవుతుంది, ఇవన్నీ క్లియర్గా మీరు తెలుసుకోండి. ఎవరన్నా ఒకవేళ ఇన్ని డాలర్లు ఉంటే ఎలా ఉంటుంది, దేని పరంగా ఉంటుంది అని అడగండి. ఓకేనా? సారీ ఎవరికైనా నచ్చకపోతే కనుక, నొచ్చుకుని ఉంటే కనుక సారీ, బట్ రియాలిటీలో ఉండండి. నేనైతే రియాలిటీలో అంటే రియాలిటీలో ఉన్నాను. నేను ఆశల్లో ఏంటది కళల్లో బతుకుతూ అంత వచ్చేస్తా ఇంత వచ్చేస్తా అయితే నేను లేను. కొందరైనా ఇది విని దాని గురించి అవగాహన చేసుకుంటారు అని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి షేర్ చేయండి. అండ్ నచ్చితేనే షేర్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టేయండి. నాకు ఏ ప్రాబ్లము లేదు, ఎటువంటి ప్రాబ్లము నాకు లేదు. నేను ఓపెన్గా ఉన్నది ఉన్నట్టు చెప్దాం అనుకుంటున్నాను, ఇంకా మీ ఇష్టం. ఎందుకు అనంటే నిన్న ఒక పర్సన్ కూడా మాడారు, లక్ష రూపాయలు ఉంటుందన్న ఒక పై అంట, లక్ష రూపాయలు, లక్ష రూపాయల అంటే నాకు అవైలబులే ముప్పై వేల పై ఉన్నాయి అంటే నా దగ్గర ఎంత ఉండాలి, ఇంకా ఎంత ఉంటుంది అప్పుడు నా దగ్గర, నా ఒక్కడి దగ్గరే.
ఇంకా మిగతా స్టార్టింగ్ ఎప్పటి నుంచో వీడియోలు చేసుకుంటూ పెట్టుకున్న వాళ్ళ దగ్గర ఎన్ని ఉంటాయి అవైలబుల్లో? నేను చెప్పే టోటల్ పై కాదు, అవైలబుల్లో ఎన్ని ఉంటాయి, ఎన్ని అకౌంట్స్లో ఉండి ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్ని అకౌంట్లు ఎంత ఉండి ఉంటుంది. సో రియాలిటీలో ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, తిట్టాలనుకుంటే తిట్టేయండి. Thank you, thank you so much, love you all, జై హింద్.